పరిపాలన బాగుంది పరిపాలన బాగుంది అదొకటి మాకు ఇళ్ల స్థలాలు ఇచ్చినట్టు బాగుండేది ఇళ్ల స్థలాలు ఇచ్చారు కాకపోతే చంద్రబాబు నాయుడు అని ఆపారు తెలుసు అది తెలుసు అవును చంద్రబాబు నాయుడు గారు ఆపారు చంద్రబాబు నాయుడు గారు ఆపారు మళ్ళీ చంద్రబాబు వాళ్ళ కొడుకు పోటీ చేస్తున్నాడు నారా లోకేష్ మరి ఆయన చేసుకోలే మా అభిమానం మాది లావణ్య గారికి వేస్తాం అంత ఇష్టం ఎందుకు అంతే మా నాన్న కాంగ్రెస్ తర్వాత మేము ఇప్పుడు వైసీపీ మధ్యలో తెలుగుదేశంలో ఉన్నవలే కానీ అంత మాకేమి కలగలేదు మొహమ్మహాలు చూసి ఇచ్చారు ఎల్లే కానీ వెళ్ళ స్థలాలే కానీ ఏ అయినా కానీ చూసి ఆ పార్టీల వాళ్ళకే చేశారు కానీ మాకేం చేయలేదు మాకేం చేయలే అది మళ్ళీ జగన్ మోహర్ రెడ్డి సీఎం అయితే బాగుంటదా ఆ సీఎం అయితే బాగుంటది మీ పేరమ్మ మరి ఎంత మంది కొడుకులు ఒక్కడే ఒక కొడుకు ఏం చేస్తాడు వాటర్ పని పంజిస్తాడు పెన్షన్ వస్తుందా మీకు ఆ వస్తుంది ఎంత వస్తుంది 3000 3000 3000 ఆ 3000 ఇంత ముందు చంద్రబాబు ఉన్నప్పుడు ఎంత ఉండే పెన్షన్ అప్పుడు అంత 1500లు అంత ఇచ్చే ఇప్పుడు ఇప్పుడు 3000 ఇస్తున్నారు జగన్ మరి సరే 3000 జగన్ ఇస్తున్నారు తెలుసా నీకు జగన్ ఆ తెలుసు ఎవరు కొడుకు రాజశేఖర్ కొడుకు రాజేకర్ కొడుకా బాగుంది పరిపాలన బాగుంది జగన్ గారు పరిపాలన బాగుంది ఇంకా పద్దెనిమిది వేలు పడతాయి అని అప్పుడు పడి ఇప్పుడు పడతలేదు తీసేసారు రోడ్లు అవి మంచిగానే పోపించారు జగన్ గారు మాకు లావాణి గారు గెలవాలని మా కోరిక తెలుసు మేము మన జగన్ గారికి మాకు జగన్ గారు మంచి మేలు చేసాడు నెల నెల మాకు పింఛిన్నాడు ఈ నెలలో మేము అక్కడ పోయి తెచ్చుకున్నాం ఇబ్బంది పడ్డాం చంద్రబాబు నాయుడు కోర్టు జగన్ గారేస్తారా మేము బండి మీద తీసుకున్నాం

ఎక్కడేగా ఇంకో సంసారం కాపురం ఇదేగా అమ్మఒల్లకి వెళ్ళాల తాడేపల్లి అమ్మ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మంచిగా మంచి జగన్ పార్టీ అటు తాడేపల్లికి వెళ్ళి జగన్ ఇల్లు కూడా అటు బ్రిడ్జికి వెళ్ళాగా అమ్మ వాళ్ళకి వెళ్ళాగా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఫోటోలా చూసాను ఎట్లా ఉంటాడు మంచిగా ఉంటాడు మంచిగానే ఉంటాడు మంచి చేసేలాగా హ్యాండ్ సమ్ సీఎం ఆయనకి సిఎం అవుతాడా మళ్ళీ సీఎం కావాలా జగన్ కావాలా జగనే జగనే కావాలా చంద్రబాబు వద్దు పార్టీ చేయండి అది జేగనే మీ పేరు నాకేంద్ర అండి ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ సుమారుగా మేమా నలభై అరవై సంవత్సరాలు నుంచి ఉంటున్నాం మేము అరవై సంవత్సరాలు ఇచ్చున్నాము మాకు ఎవరు ఇవ్వలేదండి మమ్మల్ని నాకు ఇష్టమైన లేరు జగన్ అన్ను వచ్చినాక మాకు నలభై ఐదు సంవత్సరాల డబ్బులు కానీ పెంచిన కానీ మా పిల్లకనేది ఆయన అభివృద్ధి చేశాడు చదువుకునే పిల్లలకు కూడా మరి వేసాడు డబ్బులు ఆయన బట్టి మేము తోడు కొండగలిగాం అది ఇల్లు వచ్చిందని చంద్రబాబు ఆపేరు మరి ఆయనగా రాట్టుకేశారు నిజమేనండి కానీ జగన్ అన్నే మళ్ళీ రావాలి మాకు న్యాయం చేయాలి మాక నలభై ఐదు సంవత్సరాలు పథకం వచ్చిందండి మరి పింఛన్ వస్తున్నాయి పిల్లలకి చదువుకున్నటికి వాళ్ళకి డబ్బులు వేసాడు మాకు వాళ్ళకా మరి పద్దెనిమిది ఏళ్ళు ఒకసారి వేసాడు మరి రెండోసారి వేశారు మరి అట్ట నలభై ఐదు సంవత్సరాలు మూడు సార్లు వేసారు నాలుగోసారి అన్నగారు దిగిపోయాడు మరి అప్పటి నుంచి మాకు ఇచ్చిన వాళ్ళు లేరు మరి మా అన్నగారు మేము దిగిపోయేటప్పుడు అప్పుడు కూడా పింఛి వేస్తామంటే సచివాలయం కాడికి వెళ్దాం మేము అంతకుముందు మా ఇలా వచ్చి మమ్మల్ని లేపించారు డబ్బులు మరి అట్టాడి దిగిపోయారు అనగానే మేము సచాలకు పోయి లైన్లో నిలబడ్డాం మరి జగన్ అన్నే రావాలి జగన్ గారి మాకు తోడుగా ఉండాలి మాకు న్యాయం చేయాలి కదా లోకేష్ అని పోటీ చేస్తాం తెలుసా లోకేష్ తెలుసు మీద అని వైసీపీ నుంచి గుర్తు మరి లోకేష్ పోటీ వేస్తే మరి మంగళగిరి ప్రాంతం అంతా భ్రష్టు చెప్పుకొస్తారు మరి మీరు లోకేష్ గారికి గెలిపించుకుంటారా లావణ్య గారికి లావణ్య గారికి గెలిపించుకుంటాం దాని గుర్తు కాబట్టి జగన్ గెలిపించుకుంటాం మేమంతా అభివృద్ధి పొందాం మాకు మళ్ళీ మళ్ళీ జగన్ గారే రావాలి అది చంద్రబాబు పవన్ కళ్యాణ్ మాకు అసలు వద్దు యుద్ధానికి సిద్ధం అన్నారు సిద్ధంగా ఉన్నాం మేము అది సిద్ధంగా ఉన్నాం మేము జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలుస్తారా గెలుస్తాడని నమ్మకు సిద్ధంగా ఉన్నాం గెలిపించుకుంటాం పవన్ కళ్యాణ్ వారేస్తారు పవన్ కళ్యాణ్ వారికి ఏం చేస్తారు రాజకీయం జగన్ వచ్చేంత మందికి అభివృద్ధి చేశాడు వాడు ఏం చేశాడు ఏదో చర్మాలు తీసుకునేవాడు వాడు ఏం చేస్తాడు తెలుసా జగన్మోహన్ అవును మాకు ఆయనే రావాలి న్యాయం చేయాలి నా పేరు స్వర్ణకుమారి జగన్మోహన్ రాజశేఖర్ ఎలా అమ్మఒడిస్తున్నాడు మరి వాహనమిత్ర ఇస్తున్నాడు ఆయన గారికి మాకు మరి దోకరాది రుణమాఫీ ఇస్తున్నాడు ఆయన వల్ల మేము చాలా లబ్ధి పొంది నీకు ఏమేమి వచ్చిన పథకాలు నాకు మొత్తం మా మాయన్ ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఇచ్చాడు అమ్మఒడి ఇచ్చాడు ఎంత పడింది ఒక్కొక్క సంవత్సరం పదిహేను వేలు పదిహేను వేలు అరవై వేలు ఒక నలభై లక్ష రూపాయలు ఇంకా నాకు నాలుగు సార్లు నాలుగు నాలుగులు పడ్డాయి ఇది దోకరా నాలుగు నాలుగు సార్లు ఒక పదహారు వేలు గతంలో అమౌంట్ మీకు మాకు ఇవ్వలేదండి ఎంతగా మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు కూడా ఎవరు లేదు జగన్ అన్న వచ్చినా ఇదిగా పట్టించుకున్నా ఎందుకంటే ఇదివరకు ఒక రేషన్ కార్డు కావాలంటే మేము మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరిగేవాళ్ళం ఇప్పుడు వచ్చేపడికి మాకు సచివాలయాలు పెట్టారు చాలా ఇదిగా ఉంది మేము ఒక దగ్గరికి వెళ్ళి చేజా పడుకున్నంత ఇది లేదు మాకైతే జగనన్న అన్న మాకు అన్ని ఇంటి దగ్గర తీసుకొచ్చేస్తున్నాడు మాకు ఈ పరిపాలన కావాలి కానీ అండి ఎవరో ఎక్కడో ఉండి ఏదో చేస్తానండి మాకెందుకు మాకు ఇదే కావాలి జగన్ అన్నే రావాలి మేము మళ్ళీ కూడా జగన్ అన్నే రావాలి ఆయనే గెలవాలి మాకు మెయిన్ ఏంటంటే స్కూల్ పిల్లలకు బాగా చేస్తున్నాడు అండి నాడు నేడన్నా ఇది బాగా చేస్తున్నాడు మేము చదివించుకోలేని వాళ్ళమే గవర్నమెంట్ స్కూల్కి వెళ్తే ప్రైవేట్ స్కూల్ కన్నా బాగా చెప్తున్నాడు మాకు ఒక ఇప్పుడు టెన్త్ చదివాలని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయాలంటే ఐదు లక్షలు వస్తుంది సంవత్సరానికి అదే ఇది లేకుండా మాకు జగన్ అన్న ఇక్కడ ఫ్రీగా చదువు చెప్పిస్తున్నాడు బుక్స్ ఇస్తున్నాడు షూస్ ఇస్తున్నాడు మరి బట్టలు ఇస్తున్నాడు చాలా ఇస్తున్నాడు అవన్నీ మాకు అవి కావాలి కానీ ఇప్పుడు వచ్చి మేము అదేస్తాం విధిస్తాం అంటారు తర్వాత మాకు ఎవరు కానీ ఇల్ల పట్టాలే వచ్చింది ఇక్కడ

మా ఆయన కూడా వైసీపీకి అయిపోతే నాకు తెలిసిన వాళ్ళు కూడా వైసీపీకి ఇవ్వమని మద్దతు ఇస్తాను నేనైతే నాకు జగనన్నే రావాలి ఇది ఎంతో బాగుంది పరిపాలన మరి నాకు థ్యాంక్ యూ అమ్మ